మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని ద్వీపములో మంత్ర రూపిని మన మనసులలోపులు అయింది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు చంచలం బగు మని ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు ద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు దుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము ఏ మనకు కైవల్యము పద్మరాగములు సువర్ణ పదియా మడలా పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు కళామ తల్లులు వరాలను సగే పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు మణిత్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవ నవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టి కర్తలు సురలోకాలు మణిత్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తార కల వెలుగు చిలుగులు మహాని మహానిగులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము గోడల ప్రాకారాలు రాగి గోడలా చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణి మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీల మణి ఆభరణాలు వజ్రపుకోటల వైఢూర్యాలు పుష్య ప్రాకారాలు మణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వ శుభ ప్రద శక్తులు శ్రీ గాయత్రీ జ్ఞాన శక్తులు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్ప మే జంచే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము డే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలో మరకతమలు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే వాయువులు భూమి గణపతి పరివారములు మణిత్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచ శక్తులు సప్త ఋషులు నవ గ్రహాలు మణిత్వీపానికి మహానిధులు కస్తూరి మల్లికాందలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము మంత్రిని దండిని శక్తి సేనలు సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిత్వీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందర గిరులు అనంగదేవి పరిచారికలు గోమేదిక మణి నిర్మిత గుహలు మణిత్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్షకిన్నెరాకిం పురుషాదులు నానా జగములు నదీ నగములు మణి ద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కామదేను కల్పతరువులు సృష్టి స్థితి లయ ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారురే కుల పద్మశక్తులు శక్తులు మణి దీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణి దీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళ అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము చింతమనులో నవరత్నాలు సురామల వజ్రపురాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిత్రీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేవి సేనలు మతనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిత్రీ పానికి మహానిధులు పదునాలుగు లోకాలన్నిటి పైన లోకము కలదు మణిద్వీపము సర్వేశ్వరి శాశ్వత స్థానము చింతామనుల మందిరమందు బ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్పములో భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అదే మనకు కైవల్యము మణిఘనఖితాభరణాలు చింత మని పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో అపార ధనము మని దీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూగేరు शिव कवितेश्वरि श्रीचक्रेश्वरि मणिद्वीपवर्णन चदिवोट तिष्ठ वेसुकोनि कूर्चु कोटि शुभूर्चुटकै भुवनेश्वरि संकल्पमेव जनिच मणिद्वीपमु देव देवलानि वासमु अदि मनकु कैवल्यमु